సిహెచ్ సీతామహాలక్ష్మి, శ్రామిక మహిళా ఫోరం, ఖమ్మం జిల్లా సమితి. ఇవాళ పేపర్లలో సంత్రగచి చర్లపల్లి స్పెషల్ ట్రైన్లో మహిళా భోగిలో ఒక మహిళ అత్యాచారానికి గురైందన్న వార్త వచ్చింది. దీని మీద శ్రామిక మహిళా ఫోరం దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉంది. రైల్వేల పరిస్థితి చూస్తే రిజర్వేషన్ బోగీలో సెక్యూరిటీ ఉంటారు, మహిళా బోగీల్లో సెక్యూరిటీ ఉండరు. మేము 2-3 సార్లు రైల్వే పోలీస్ స్టేషన్ దగ్గర అడుగుతూ ఉన్నాం, మహిళా బోగీల్లో సెక్యూరిటీ ఎందుకు ఉండరు అని. డబ్బులు పెట్టి రిజర్వేషన్స్ చేయించుకున్నటువంటి బోగీల్లో సెక్యూరిటీని పెట్టడం ఏంటి, మహిళలు ఉండే బోగీల్లో సెక్యూరిటీని పెట్టకపోవడం ఏంటి? ఇది రైల్వేల నియంతృత్వానికి, అది మహిళల్ని కించపరచడం కోసం, మహిళల్ని ఒంటరిగా వదిలిపెట్టడం కోసం చేస్తున్నటువంటి పని. ఖచ్చితంగా మహిళా బోగీల్లో రైల్వే మహిళా బోగీల్లో సెక్యూరిటీస్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అనేక సార్లు మహిళా బోగీల్లోకి మందు సీసాలు పట్టుకొని తాగి మందు తాగుతూ ఉన్నటువంటి ఘటన చూసాము. అట్లనే బోగీల్లో నుంచి మహిళల్ని తోసేసినటువంటి ఘటనకు చూసాము. ఏదేమైనా రైల్వేలో మహిళా బోగీలో ఎక్కాలంటే మహిళలు భయపడే పరిస్థితికి రైల్వే తీసుకొస్తా ఉంది. ఈ ఘటనని తీవ్రంగా పరిగణించి రైల్వే బోగీల్లో మహిళా బోగీల్లో సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని చెప్పి శ్రామిక మహిళా ఫోరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలో రైల్వే సెంట్రల్ కమిటీ ఏదైతే ఉందో, దక్షిణ మధ్య రైల్వే కానివ్వండి, సెంట్రల్ కమిటీ కానివ్వండి, మహిళల రక్షణ కోసం రైల్వే బోగీల్లో సెక్యూరిటీని పకడ్బందీగా ఏర్పాటు చేసి మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైల్వే అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి సంబంధించింది. ఈ రైల్వేలు పరిధిలో కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఈ నేపథ్యంలోనే భారతదేశంలో ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల మీద అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ నేపథ్యంలో బీజేపీ నాయకులే ఎక్కువ మంది ఉంటున్నారు. కనీసం ఖండించను కూడా ఖండించడం లేదు. బీజేపీ మహిళా ఎంపీలు ఖండించడం లేదు, మహిళా మంత్రులు ఖండించడం లేదు. అంటే మనువాదాన్ని తీసుకొని, రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాదాన్ని తీసుకొచ్చి మహిళలు వంటింటికే పరిమితం కావాలి అనే నేపథ్యంలో బీజేపీ చేస్తున్నటువంటి కుట్రగా కనిపిస్తూ ఉంది. బీజేపీకి మహిళల పట్ల చిత్తశుద్ధి లేదు. అనేక సంవత్సరాలుగా పార్లమెంటులో, చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలని పోరాటం చేస్తున్నటువంటికి ఏదో మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టినట్లు మామా అనిపించి ఇప్పటి వరకు ఆ రిజర్వేషన్ అమలు చేయనటువంటి పరిస్థితి బీజేపీ గవర్నమెంట్లో కనిపిస్తూ ఉంది. ఈ అత్యాచారాలు, అదే నేపథ్యంలో ఈ రైల్వేల్లో జరుగుతున్నటువంటి ఈ దాడులు, వీటన్నిటి మీద వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి తక్షణమే ఆ మహిళా బాధితురాలికి రక్షణ కల్పించాలి. అదే నేపథ్యంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కఠిన శిక్షలు వేసే విధంగా లేకపోతే పెట్టరేగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. చదువుకున్నటువంటి వాళ్ళు అట్లనే ఉన్నారు, చదువు లేనటువంటి వాళ్ళు అట్లనే ఉన్నటువంటి పరిస్థితి. ఈవేళ మహిళలు లేదా చదువుకునే విద్యార్థిని విద్యార్థులు బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు రైల్వే పోలీసు వ్యవస్థ ఘాటుగా స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది.
అసలు ఈ పోలీసు వ్యవస్థకు కానీ, న్యాయస్థానాలకు కానీ, లేదా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకు కానీ మహిళలంటే చిన్న చూప, మహిళల పట్ల చిత్తశుద్ధి లేదా, మహిళలు ఎదగటం ఇష్టం లేదా, లేదు మహిళలు స్వతంత్రంగా బ్రతకటం ఇష్టం లేదా, మహిళల్ని ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి లేదా అనేది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అందుకని తక్షణమే కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో అట్లానే ఇవాళ రాష్ట్రపతిగా మహిళా రాష్ట్రపతి ఉన్నారు. మహిళా రాష్ట్రపతి ఉన్నటువంటి పరిస్థితిలో కూడా ఆమెకు తెలుసు గిరిజన గ్రామాల్లో ఎలా ఉంటారు, ఆమె కూడా ఒక గిరిజన మహిళ, గిరిజన గ్రామాల్లో గిరిజన మహిళలు ఎట్లా ఉంటారు, ఎంత నీతి నిజాయితీతో ఉంటారు అనేది తెలుసు. అట్లాంటి చోట కూడా అనేక రకమైనటువంటి మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈవేళ ఈ మారణ హోమాలను మొత్తం రాష్ట్రపతి గారు కూడా స్పందించి ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. 80 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు కూడా మహిళ స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. దీనికి కారణం ప్రభుత్వం మహిళకి బాసటగా నిలవకపోవటమే. అసలు మహిళల్ని బయటికి తీసుకొచ్చి మహిళల్ని ఒక ధీటుగా నిలబెట్టే పరిస్థితిలో ప్రభుత్వం లేదనేది ఈ సందర్భంగా అర్థమవుతూ ఉంది. అసలు మహిళల్ని పట్టించుకుంటారా పట్టించుకోరా, మహిళల్ని ఇప్పటికీ రెండో జాతి పౌరులుగానే చూస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది. ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ఈవేళ ఇక్కడ చెలరేగిపోయి మహిళల పట్ల అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మహిళకి బాసటగా నిలిచి ఇప్పుడు మహిళలకు ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, నిర్భయ చట్టం చేశారు, దిశ చట్టం చేశారు, ఇట్లా రకరకాల చట్టాలు మహిళల కోసం ఉన్నాయి. ఈ చట్టాలని ఏంటిని అమలు చేయకుండా ఈవేళ ఈ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి మాట్లాడకుండా ఉంటే రాజకీయంలో ఉన్నటువంటి, పార్లమెంట్లో ఉన్నటువంటి లేదా అసెంబ్లీలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడకుండా, పార్లమెంటు సభ్యులు మాట్లాడకుండా ఉంటే మొత్తం సమాజం అంతా పెట్టరేగిపోయి మహిళల మీద ఏది చేసినా అడిగే దిక్కు లేదు, ఏం చేస్తారు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకని ఖచ్చితంగా ఎవరైతే బాధితులు, నేరస్తులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు అమలు చేయాలి, బాధితురాలకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాం.